ఏమైంది? అయిపోయిందా? కావాలా? ఆ?
అటు
ఏమి
అటు
తీస్ ఏమి బాగుందిలే, తీసుకో, ఏం కాదు. ఇదిగో. ఏమి వద్దా? ఇది కావాలా? అదే తీసుకోలే, అది తీసుకో. ఎందుకు కింద పడేసావు మాయ్? ఇదొద్దు, ఇది ఇవ్వను నేను. ఎందుకు ఇది కావాలా? ఏమి అది తీసుకో. ఏమి? ఆహా, ఇది ఆ, అదైతే బాగుంది.
బీబీ బీబీ
ఆ, అందుకనే ఇదైతే ఇరిగిపోయిందనే. ఇది తీసుకో, అది ఇవ్వు. టీ. ఏమి? ఆ? అమ్మ నాకొద్దులే, నువ్వు తిను. నా నాకు అది ఇచ్చేసేయ్, నాది నాకు ఇచ్చేసేయ్. నీకు ఇప్పటికే పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆ నేను తీసుకురావాలమ్మా. ఇచ్చే, అది ఇచ్చే. ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది ఇచ్చే, ఇది తీసుకో. ఆ? ఇది వద్దా? ఇదొద్దా?
Seller.
ఏందది? ఏం తింటున్నావు? ఏందది చెప్పు. ఆ?
My reading and writing.
shark అదే? ఏందది? ఆ?
Look at this, dude.
shark ఏం కాదు అది, అది చిప్స్ కదా అవి.
About
ఆడ పెట్టావు కదా నేను. నీకు కావాలా? సరే, ఎవరికి పెట్టదు అది ఇది ఎంత. ఏ?
one two four.
ఆ. ఆ.
Seven of the numbers to be
ఏయ్. ఆ?
four.
అమ్మో దాత్రే దత్తువా? ఏంది వాడిని పిలుస్తున్నావు అట్లా? దత్తు అన్నా. ఆ.
నా దత్తు అని దత్తు ఒక్కటి దత్తు అన్న కాడు.
దత్ ఆ, అన్నా అనాలి. దత్తు ఏం దత్తు? ఏంది ఏంది మా మాయని పిలుస్తున్నావు? ముక్కు కోస్తా నేను.
అప్పుడు భయం ఉందా?
ఏయ్ మాయ అంటున్నావేంది? ఏయ్ ఏంది ఎవరికి దెబ్బ? ఆ? దె- దెబ్బని చెప్తున్నావే? ఆ? ఆ, దత్తు అనొద్దు. ఏమి దత్తు అనకూడదంటే మాయ అంటావేంది?
Twenty-four, twenty-four, six, twenty-four.
అట్ట కొడు నా రాగాలు తీస్తా తింటున్నావేంది? ఆ? ఏందమ్మా ఏం చెప్తున్నావు? మీ మెంటలు వచ్చిందే? అయ్యా అయ్యా.
ఓయ్ ఓయ్
దాత్రి నువ్వు ఊసరు విల్లువే, దాత్రి నువ్వు ఊసరు విల్లువే. అవునా? ఏ నీ సంగతి నాకు తెలుసు. లేవై ఏమి సరిపోయితే వద్దు, నువ్వు వద్దన్నావు కదా. నే కావాలా నా సంక? ఇదిగో ఇది తీసుకో. ఏమే వద్దా? ఇది తీసుకో, ఇది తీసుకో. ఏమి? సరే. ఆహా, నీకు బాగుండేది కావాలా, ఇలా ఇరిగిపోయింది వద్దా? దొంగ మొహం దానా, దొంగ మొహం దానా.
Look at this.
ఏంది?
Zero five call is raining. There is not raining.
నీ అత్త రాదు, అత్త లేదు, అత్త ఊరికి వెళ్ళిపోయింది. చెప్పు. తిను, ఇదిగో. ఏమి తీసుకో సంకనాకవే. నీకు అన్నీ పర్ఫెక్ట్గా ఉండేటి చిప్స్ కావాలంటే మేమేమన్నా తెచ్చాను తల్లే. ఇదిగో.
అమ్మ అమ్మ నిన్నే.
ఎవరికే దెబ్బ? నా బంగారు బిడ్డ చదువుకుంటావు అంటే నువ్వు దెబ్బ చెప్తున్నావా? నేను ప్లీజ్ అని అడిగిస్తా. ప్లీజ్ అమ్మా. తీసుకో. Thanks అమ్మా చెప్పేదిలే, thanks చెప్పేదిలే. అది కొరికేది నాకు ఇచ్చేది నాకేం. Thanks చెప్పావా? Thanks చెప్పు, thanks చెప్పు. Thanks అమ్మా, <laughs> thanks అమ్మా. దాత్రి.